అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. HADEES COURSE మూడు హదీసులు పూర్తి చేసుకున్నాం. నాలుగవ HADEES చూద్దాం. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖాల రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మమ్మాత లా యుష్రికు బిల్లాహి షయ్యన్ దఖలల్ జన్న వ మమ్మాత యుష్రికు బిల్లాహి షయ్యన్ దఖలన్ నార్. ఈ HADEES యొక్క అనువాదం చూడండి. ఎవరైతే షిర్క్ చేయకుండా, అంటే అల్లాహతో పాటు ఎవరిని భాగస్వాములుగా చేయకోకుండా మరణిస్తాడో అతను స్వర్గంలో ప్రవేశిస్తాడు. అలాగే మరెవరైతే అల్లాహతో పాటు భాగస్వాములుగా ఎవరినైనా చేసి మరణిస్తాడో అతడు నరకంలోకి ప్రవేశిస్తాడు. ఈ HADEES మనకు సహీ HADEES ముస్లిం షరీఫ్లో ఉంది. ఇందులోని పదాలను ఒకసారి చూడండి. మీకు ఇంతకుముందే చెప్పాను, మన్ అనేది ఎప్పుడైతే వస్తుందో దాని అర్థం ఎవరు లేదా ఎవరైతే అని తీసుకోవచ్చు. తర్వాత వచ్చిన పదం ఏమిటి? మమ్ మాత. అక్కడ మన్ అని ఉంటుంది, తర్వాత మాత అని ఉంటుంది. నూనె సాకిన తర్వాత మీమ్ వస్తుంది కాబట్టి అక్కడ మీకు హదీస్లో తష్దీద్ లేకపోయినా సరే మీరు తష్దీద్ ఇచ్చుకోవాలి. ఇదిగా మాలుగున్నా అవుతుంది అది. కాబట్టి మమ్ మాత అవుతుంది. మాత అనేది మౌత్కు సంబంధించింది అనమాట. మౌత్ అంటే మీకు అందరికీ తెలుసు, మరణం. ఎవరికైతే మరణం వస్తుందో ఎలాంటి స్థితిలో, లా లా అంటే లేదు, కాదు. లా ఇష్రికు బిల్లాహి, ఇష్రిక్ అంటే షిర్క్ చేయడం. లా ఇష్రికు బిల్లాహి అంటే అల్లాతో పాటు షిర్కు చేయకోకుండా. ఎవరిని? లా ఇష్రికు బిల్లాహి షయ్యన్. షై అంటే ఏదైనా ఒక వస్తువు లేదా విషయాన్ని మనం ప్రపంచంలో ఉండే ప్రతి దాన్ని మనం షై అనొచ్చు. ప్రతిదీ కూడా ఒక షయ్యే. ఏ షైతో కూడా, ఏ అంటే వ్యక్తి కావచ్చు, వస్తువు కావచ్చు, దేనితో అయినా సరే అల్లాతో పాటు షిర్కు చేయకోకుండా మరణిస్తే దఖలల్ జన్న. దఖల అంటే దాఖిల్ హోనా, దఖల అంటే ప్రవేశించడం, జన్న అంటే స్వర్గం. అంటే దీని అర్థం ఏమొస్తుంది? మమ్మాత లా యుష్రికు బిల్లాహి షయ్యన్ దఖలల్ జన్న అంటే ఎవరైతే మరణిస్తారో అల్లాతో పాటు దేనిని కూడా షరీక్ చేయకోకుండా, షిర్క్ చేయకోకుండా, భాగస్వాముల్ని చేయకోకుండా దఖలల్ జన్న స్వర్గంలో ప్రవేశిస్తారు. అదేవిధంగా తర్వాతి భాగం మమ్మాత యుష్రిక్ బిల్లాహి, ఎవరైతే మరణిస్తాడో, ఇంతకుముందు ఏమొచ్చింది? లా యుష్రిక్ బిల్లా, ఇక్కడేమొస్తుంది? యుష్రిక్ బిల్లా అంటే షిర్కు చేసి గనక మరణిస్తాడో, షయ్యన్ ఏదైనా వస్తువుతో కానీ విషయం కానీ వ్యక్తితో కానీ షిర్కు చేసి అల్లాతో పాటు మరణిస్తాడో దఖలన్ నార్. నార్ అంటే అగ్ని, నరకానికి మనము ప్రత్యామ్నాయంగా పరోప ఇంకో పదంగా మనం నారని పిలుస్తాం, జహీం, ఇలా రకరకాల పదాలు ఉన్నాయి నరకాన్ని పిలవడానికి. అందులో ఒకటి నరకాగ్నికి సంబంధించి నారని సింపుల్గా చెప్తాము. కాబట్టి షిర్క్ అనేది అల్లా దృష్టిలో అత్యంత ఘోరమైనది. కాబట్టి మనం అందరం కూడా షిర్క్ నుంచి రక్షించబడాలి. ఎందుకంటే అల్లాహ్ తఆలా షిర్క్ తప్ప మిగిలిన అన్ని పాపాలను కూడా అల్లాహ్ కోరితే మన్నించవచ్చు, షిర్క్ను మాత్రం అల్లాహ్ తఆలా క్షమించడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో షిర్క్ చేయకోకుండా జాగ్రత్త పడాలి. అల్లాహ్ తఆలా మనందరినీ షిర్క్ నుంచి రక్షించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.